Jaanam TV కి స్వాగతం. Additional superintendent of police Rajakamal ఆదేశాల మేరకు Pileru Special Enforcement Bureau Circle Inspector B Shyam Prasad ఆధ్వర్యంలో రాయచోటి స్పెషల్ టీంతో కలిసి పీలేరు Special Enforcement Bureau station పరిధిలో గల అన్నమయ్య జిల్లా కంభంవారిపల్లి మండలం జిల్లేలమంద ఫారెస్ట్ ఏరియాలో శుక్రవారం విస్తృత దాడులు నిర్వహించారు. అక్కడ నాటు సారాయి తయారు చేయడానికి సిద్ధంగా ఉంచిన మూడు ప్రదేశాల్లో బెల్లపు ఊట మూడు వేల ఐదు వందలు లీటర్లను ధ్వంసం చేయడమైనది. అలాగే నాటు సారాయి తయారు చేయుటకు ఉపయోగించు సామాగ్రిని కూడా ధ్వంసం చేయడమైనది. ఈ సందర్భంగా Special Enforcement Bureau Pileru Circle Inspector B Shyam Prasad మాట్లాడుతూ, ఎవరైనా నాటు సారాయి తయారు చేసినా, కలిగి ఉన్నా, విక్రయించినా, సేవించినా చర్యలు తప్పవని హెచ్చరించారు. పై దాడులలో పీలేరు Special Enforcement Bureau S I Lakshmi Narasaiah, సిబ్బంది శేఖర్, సుధాకర, సురేష్, రమేష్, చందు, నాగేంద్ర, శివ సుదర్శన్ రావు, సునీల్ సుకుమార్ తదితరులు పాల్గొన్నారు.